రైట్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. ఓకే, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెరీ గుడ్ ఈవినింగ్. నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. మనం ఈరోజు మీ అందరికి కూడా జాగ్రత్తగా గమనించుకొని టెస్ట్ నెంబర్ మన సండే టెస్ట్ అనేది EXPLANATION ఇవ్వం మనము. ఈ యొక్క మనకి ఈరోజు టెస్టు నిన్న టెస్ట్ రెండు కూడా మనం డిస్కస్ చేసుకుందాం. సో అందులో భాగంగానే ఈరోజు మనము అందరం కూడా టెస్ట్ని డిస్కస్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాం. రైట్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి వీడియోని. రైట్, అండ్ సో అందరికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. చాలా so right, so very good evening. Yes, ఈరోజు మనకి నిన్న టెస్ట్లో ఎవరు ఫస్ట్ వచ్చారు, ఈరోజు టెస్ట్లో ఎవరు ఫస్ట్ వచ్చారు అనే అంశాన్ని డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వాళ్ళకి మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ తెలియచేస్తూ ఆ తర్వాత ఫర్దర్గా మనము టెస్ట్ ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్ళిపోదాం. రైట్, సో నిన్న మనకి TEST-70 test జరిగింది, 70వ టెస్ట్ అనేది జరిగింది. 70 టెస్టులు మా విద్యార్థులు ప్రతిరోజు పోటాపోటీగా రాస్తూ సో మంచి మార్క్స్ని గెయిన్ అప్ కూడా చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా. రైట్. సో నిన్న టెస్ట్లో ఫస్ట్ ర్యాంక్ సో మహాలక్ష్మి గారు ఫస్ట్ ర్యాంక్ని కైవసం చేసుకోవడం జరిగింది. మహాలక్ష్మి గారు 4 out of 4 క్వశ్చన్స్కి మహాలక్ష్మి గారు సో మనకి తెచ్చుకోవడం జరిగింది. ఫస్ట్ ర్యాంక్ మహాలక్ష్మి గారు. టెస్ట్ నెంబర్ 70 అర్థమెటిక్లో మనకి ఫస్ట్ ర్యాంక్ని సో తెచ్చుకోవడం జరిగింది. కంగ్రాచులేషన్స్ అమ్మా. రైట్. ఈరోజు యొక్క టెస్ట్లో ఎవరు ఫస్ట్ ర్యాంక్ని కైవసం చేసుకున్నారో ఒక్కసారి మనమందరం కూడా గమనించుకుందాం. టెస్ట్ నెంబర్ 71లో మీ అందరికీ చూసుకోవచ్చు. ఆ టెస్ట్లో ఆ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్లు చాలా క్లారిటీగా ప్రతి ఒక్కటి కూడా టైం టేబుల్లో అన్నీ కూడా చాలా క్లారిటీగా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క టెస్ట్లు ఏపీజే అబ్దుల్ కలాం బ్యాచ్లో జాయిన్ కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతూ ఉంటుంది. రైట్. ఈరోజు టెస్ట్లో మనకి అమోఘం ఎక్సలెంట్ సో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎస్ శ్యామలా గారు 5 out of 5, congratulations అమ్మ. భవానీ గారు 5 out of 5, Haritha గారు 5 out of 5, Shekhar గారు 5 out of 5, Jain గారు 5 out of 5. 5 మెంబర్స్కి ఫస్ట్ ర్యాంకుని కైవసం చేసుకోవడం జరిగింది. ఇది కదా ప్రిపరేషన్ అంటే, ఇది కదా పోటీతత్వం అంటే. ఇలా కంటిన్యూటీగా ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈరోజు టెస్ట్ నెంబర్ సో యొక్క మనకి 71 టెస్ట్లో సో ఎప్పుడు లేని టెస్ట్లకి విధంగా ఈరోజు మార్కులు తెచ్చుకున్నారు. రైట్. సో శ్యామలా గారు, భవానీ గారు, హరిత గారు, శేఖర్ గారు, జైన్ గారికి వన్స్ అగైన్ మన HR INSTITUTE తరపు నుంచి కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఇలాగే మరిన్ని టెస్టుల్లో కూడా మీరందరూ మంచి మార్క్స్ తెచ్చుకోవాలని కోరుకుంటూ సో రైట్, ఈరోజు మనం టెస్ట్ EXPLANATION చేసుకోబోతాం మనమందరం కూడా. నిన్న జరిగిన టెస్టు, ఈరోజు జరిగిన టెస్టు ప్రతి ఒక్కటి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. చూడండి. సో ఏ ఒక పనిని 20 రోజుల్లో చేస్తాడు. జాగ్రత్తగా గమనించుకో. ఏ ఒక పనిని ఎన్ని రోజుల్లో చేస్తాడండి? 20 రోజుల్లో చేస్తాడంట. ఏ ఒక పనిని 20 రోజుల్లో చేస్తాడు. బి సో అదే పనిని 30 రోజుల్లో చేస్తారు. ఇద్దరు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? ఆన్సర్ చేయాలి. ఏ 20 రోజుల్లో, బి 30 రోజుల్లో పూర్తి చేస్తారు. ఇద్దరు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు అని క్వశ్చన్ అడిగారు. రైట్. సో ఇక్కడ ఏ వచ్చేసి 20 రోజులు, బి వచ్చేసి సో 30 రోజులు. ఇద్దరు కలిసి అంటానే మీ అందరికీ చెప్పుకోవడం జరిగింది. ఏమని చెప్పాము అంటే A into B by A plus B.
ఇది ఫార్ములా. రెండింటిని ఇంటూ చేయి, 20 ఇంటూ 30 బై సో 20 ప్లస్ 30 50, 0 0 క్యాన్సల్, 5 ఒకట్ల 5 నాలుగుల, సో 5 1 జా 5 4 జా 4 3 జా 12. 12 గుర్తుపెట్టుకోగలగాలి. 12 days is right answer. B ఆప్షన్గా మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. 12 డేస్ is right ఆన్సర్గా మనము దీని గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. మిత్రులందరూ కూడా గమనించుకోగలగాలి. Next question on the screen. A comma B. So A B కంటే జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ బి కంటే రెండింతలు సమర్థవంతుడు. బి ఒక పనిని 24 రోజుల్లో పూర్తి చేస్తే ఏ ఒక్కడే ఎన్ని రోజుల్లో చేస్తాడు? ఇప్పుడు ఇక్కడ సామర్థ్యం గురించి చెప్తున్నారు. మనకు క్లాస్లో చెప్పుకున్నాం. ఏ బిలు అనే వాళ్ళు వాళ్ళ ఎఫిషియన్సీ గురించి చెప్తున్నారు. ఎఫిషియన్సీ గురించి చెప్తున్నారు. సో ఏ గుర్తుపెట్టుకోవాలి, బి కంటే 2 రెట్లు అంట, అంటే సామర్థ్యవంతుడు. ఏ ఒకటి అనుకుంటే బి 2 చేస్తాడు సామర్థ్యం. వీళ్ళల్లో ఎవరు గొప్ప అంటే మంచిగా పనిచేసేవాడు ఎవరంటే ఏ, ఎవరితో పోల్చుకుంటే బితో. అందుకే సో 1 ఒక రెట్టు బి చేస్తే 2 రెట్లు ఏ చేస్తాడు. ఎఫిషియన్సీ రేషియో 2:1 అయింది. మరి సో డేస్ రేషియో ఏమవుతుందంటే రివర్స్ అవుతుంది, 1:2 అవుతుంది. డేస్ రేషియో ఏమవుతుందండి? 1:2 అవుతుంది. ఇప్పుడు బి ఎన్ని రోజుల్లో చేస్తారని ఇచ్చారు? 24 రోజుల్లో. 2 భాగాలు 24 రోజుల్లో చేస్తే అంటే చూడండి, సో డేస్ యొక్క రేషియో దగ్గర బి రెండు పార్ట్స్ వచ్చేసి 24 రోజుల్లో చేస్తే ఒక్క పార్ట్ వచ్చేసి ఎన్ని రోజుల్లో ఏ ఒక్క పార్ట్ వచ్చేసి ఎన్ని రోజుల్లో చేస్తాడు? 2 ఒకట్ల 2 పన్నెండుల, 2 1 జా 2 12 జా. సో అంటే సో ఏ వచ్చేసి 12 రోజుల్లో చేస్తాడు. సో ఏ ఒక్కడే వచ్చేసి ఎన్ని రోజుల్లో చేస్తాడు ఆ పనిని అంటే 12 రోజుల్లో చేస్తాడు. క్లియర్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చాలా ఇంపార్టెంట్ అమ్మా, చూసుకోవాలి. ఏ అండ్ బి కలిసి 10 రోజుల్లో చేస్తారు. బి అండ్ సి కలిసి 15 రోజుల్లో చేస్తారు. ఏ అండ్ సి కలిపి 20 రోజుల్లో చేస్తారు. సో ముగ్గురు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో చేస్తారు? ముగ్గురు కలిసి. ఎస్, ఏ ప్లస్ బి కలిపి ఎన్ని రోజుల్లో చేస్తారు? రైట్. ఇక్కడ మీ అందరికి కూడా బి ప్లస్ సి కలిసి ఎన్ని రోజుల్లో చేస్తారు, ఏ ప్లస్ సి కలిపి ఎన్ని రోజుల్లో చేస్తారు, మరియు ఎల్సిఎం గుర్తుపెట్టుకోగలగాలి.
వీళ్ళిద్దరు కలిపి 10 రోజుల్లో, వీళ్ళిద్దరు కలిపి 15 రోజుల్లో, వీళ్ళిద్దరు కలిపి 20 రోజుల్లో. 10కి 15కి 20కి ఎల్సిఎం ఎంత అంటే 60. సో ఎల్సిఎం కనుక్కున్నావు, ఎల్సిఎం 10, 15కి 20కి ఎల్సిఎం. ఇప్పుడు ఎఫిషియన్సీ కనుక్కుంటున్నావు. ఎఫిషియన్సీ ఎలా వస్తుందంటే LCM by days, LCM by days. LCM ఎంత? 60. ఈడెంత? 10 రోజులు, 6 ఎఫిషియన్సీ. ఎల్సిఎం 60, డేస్ 15, 4 ఎఫిషియన్సీ. LCM 60, days 20, so 3 efficiency. Total efficiency ఎంత అంటే 6 4 3 13. రైట్, ముగ్గురు కలిసి అంటున్నారు కాబట్టి LCM by total efficiency, total efficiency, total efficiency 6 4 10 10 1 3 13. So 13 ఒకట్ల 13, రైట్, 13 ఒకట్ల 13 నాలుగున్నరల 4.5 అంటారు. 13 ఒకట్ల 13 నాలుగున్నరల 60 అనమాట. ఇప్పుడు ఇద్దరిద్దరు కాబట్టి కలిసి చేసేది 4.5 into 4.5 into 2. ఇద్దరిద్దరు కాబట్టి జతగా కాబట్టి సో మనకి 4.5 into 2, therefore 9 days is right answer. ఈ మోడల్స్ అన్నీ కూడా క్లిస్టర్ క్లియర్గా మీకు క్లాస్లో నేను చెప్పిన తర్వాతనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. రైట్, క్లారిటీగా. నెక్స్ట్ క్వశ్చన్ జాగ్రత్తగా ఈ విధంగా మనం 4 క్వశ్చన్స్ని డిస్కషన్ చేసుకోవడం జరిగింది. మిత్రులందరూ కూడా గమనించుకోగలగండి. 4 క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేసుకున్నాం. Right, next question. So మనం టెస్ట్ నెంబర్ 71 అనే దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో టెస్ట్ నెంబర్ 71లో మీ అందరికీ తెలుసు ఫస్ట్ ర్యాంక్ 5గురు కైవసం చేసుకోవడం జరిగింది. టెస్ట్ నెంబర్ 71 గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. టెస్ట్ నెంబర్ 71 గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. మిత్రులందరూ కూడా గమనించుకోగలగాలి. Test number 71 on the screen. So భారతదేశంలో అంతర్భూభాగ నదీ వ్యవస్థ ప్రధానంగా ఏ ప్రాంతంలో కనపడుతుంది? అంతర్భూభాగ నదీ వ్యవస్థ అంటే గమనించుకోవాలి. అంతర్భూభాగ నదీ వ్యవస్థ అనగా నది సముద్రంలో కలవకుండా, నది సముద్రంలో కలవకుండా ఎడారిలో అంతమైపోవడాన్నే, ఎడారిలో అంతమైపోవడాన్నే అంతర్భూభాగ నదీ వ్యవస్థ అంటాం. ఎడారిలో అంతమైపోవాలి, అటువంటి నదులనే అంతర్భూభాగ నదులు అంటాం. అయితే భారతదేశంలో అంతర్భూభాగ నదులు సో లూని, బాని, గగ్గర్, ఈ 3 నదులు కూడా మనకు రాజస్థాన్ ప్రాంతంలోనే తార్ ఎడారిలో ఉంటాయి.
గమనించుకోవాలి. ప్రపంచంలోనే అతి పెద్ద అంతర్భూభాగ నది, అతి పెద్ద అంతర్భూభాగ నది ఏమిటి అంటే వోల్గా నది. వోల్గా రష్యాలో ఉంటుంది. సముద్రంలో కలవకుండా గుర్తుపెట్టుకోగలగాలి, ఇది ఒక సరస్సులో కలుస్తుంది, కాస్పియన్ సరస్సులో కలుస్తుంది. అంటే సముద్రంలో కలవకుండా సో ఒక ఎడారిలో కలిసిపోతుంటాయి, లేదా ఒక సరస్సులో కలిసిపోతుంటాయి. అటువంటి సరస్సుల్ని అంతర్భూభాగా సో మనకి నదులుగా పిలుస్తుంటాం. సో అటువంటి దాన్నే అంతర్భూభాగా భారతదేశంలో లూని, బాని, గగ్గర్ అతి పెద్ద అంతర్భూభాగ నది. ఈ యొక్క మనకి నది ఏమిటి అంటే గగ్గర్గా చెప్పాలి భారతదేశంలో. ప్రపంచంలో అయితే వాల్గా చెప్పాలి. మరియు గుర్తుపెట్టుకోవాలి, ఆ యొక్క మనకి ఈ యొక్క అంతర్భూభాగ నదులు ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉంటాయి మన భారతదేశంలో అంటే రాజస్థాన్లో ఉంటాయి అని చెప్పేసి గమనించుకోగలగాలి. రైట్, మనమందరం కూడా ఇప్పుడు చూసుకోగలగాలి. సో మనకి హిమాలయ ప్రాంతం మరియు తీర ప్రాంతం మరియు తారు ఎడారి ప్రాంతం మరియు దక్కన్ ప్రాంతం. సో ఆన్సర్ వచ్చేసి తారు ఎడారి ప్రాంతం అని చెప్పేసి మనమందరం కూడా చెప్పుకోగలగాలి. ఎందుకు తారు ఎడారి ప్రాంతం ఇచ్చామో మీ అందరికి కూడా అర్థమవుతుంది అని చెప్పేసి మీ అందరికి కూడా చెప్పుకోవడం జరుగుతుంది, మిత్రులందరికీ కూడా. రైట్, క్లియర్గా నెక్స్ట్ చూస్తే సో ఇప్పుడు చూసుకోవాలి, క్రింది వాటి ఏ నదుల్లో ఎగ్జోటిక్ రివర్కు ఉదాహరణ? ఎగ్జోటిక్ రివర్ అనగా గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జోటిక్ రివర్ అనగా ఎడారి గుండా ప్రవహిస్తూ, ఎడారి గుండా పోవాలి ఖచ్చితంగా, ఎడారిలో ఉండే ప్రజలకు హెల్ప్ చేయాలి. ఎడారి గుండా ప్రవహిస్తూ ఎడారిలో ఉండే ప్రజలకు సో హెల్ప్ చేస్తూ, ఎడారిలో ఉండే ప్రజలకు హెల్ప్ చేస్తూ చివరికి సముద్రంలో కలవాలి. అటువంటి నదుల్ని ఎగ్జోటిక్ రివర్స్ అంటారు, పరిస్థానియా నదులు అంటారు. అటువంటి నదులు మన భారతదేశంలో సింధు నది, సింధు నది అనేది ఉంది. సింధు నది అనేది ఉంది. ఈ సింధు నది తారు ఎడారి గుండా ప్రవహిస్తూ అరేబియా సముద్రంలో కలుస్తుంది. ప్రపంచంలో నైలు నది ఉంది, సహారా ఎడారి గుండా పోతూ సో మనకి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. అమెరికాలో కొలరేడో నది ఉంది, ఈ కొలరేడో అనే ఎడారి గుండా పోతూ సో మనకి గుర్తుపెట్టుకోగలగాలి. విక్టోరియా నది ఉంది, ఈ యొక్క గుర్తుపెట్టుకోగలగాలి. సో విక్టోరియా నది ఉంది. ఇవన్నీ కూడా మనకి ఎగ్జోటిక్ రివర్స్ అంటారు. ఎగ్జోటిక్ రివర్స్ అనగా, సో జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎగ్జోటిక్ రివర్ అనగా సో ఎడారి గుండా ప్రయాణిస్తూ ఎడారిలో ఉండే ప్రజలకి జీవనం కల్పిస్తూ అది చివరికి సముద్రంలో కలవాలి. అటువంటి వాటిని ఎగ్జోటిక్ రివర్ అంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి సింధు నది మన భారతదేశంలో. So yes, so C is right answer, C is right answer. Sindhu నది యొక్క మూలం ఎక్కడా ఉంది? సింధు నది జన్మస్థలం ఎక్కడ? సింధు నది అనేది మానస సరోవరం సమీపంలోనే సింగీకమం అనే హిమనీ నదం ద్వారా పుడుతుంది. హిమాలయాల్లోనే మానస సరోవరంలోనే సింగీకమం దగ్గర పుట్టి, జాగ్రత్తగా గమనించుకోవాలి. సింగీకమం దగ్గర పుట్టి అది సో గుర్తుపెట్టుకోగలగాలి. సో మనకి తారు ఎడారు గుండా ప్రవహిస్తూ అరేబియా సముద్రంలో కలుస్తుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. మన భారతదేశంలోకి జమ్మూ కాశ్మీర్లోనే తామ్ చౌక్ అనే ప్రాంతం దగ్గర ఎంటర్ అవుతూ ఉంటుంది. రైట్, సో గుర్తుపెట్టుకోగలగండి. సో మనకు వచ్చేసి ఆప్షన్ నెంబర్ 1 అవుతుంది. రైట్, ఫోర్త్ క్వశ్చన్, సట్లేజ్ నది ఎక్కడ పుడుతుంది? సట్లేజ్ నది అనేది సింధు నది యొక్క ఉపనదుల కల్లా పొడవైనది సట్లేజ్ నది. ఈ సట్లేజ్ నది ఎక్కడ పుడుతుంది అంటే టిబెట్లోనే రాకాసి సమీపంలో పుట్టి బియాస్ నదిలో యొక్క మనకి కలుస్తుంది. తప్పు. మానస సరోవరం దగ్గర సో పుట్టి మానస సరోవరం దగ్గర పుట్టి సింధు నదిలో కలుస్తుంది. ఎగ్జాక్ట్గా B is right answer. Right, next one, Brahmaputra నది ఎక్కడ పుట్టి ఎక్కడ కలుస్తుంది? రైట్, గుర్తుపెట్టుకోగలగాలి. బ్రహ్మపుత్ర నది అనేది సో హిమాలయాలలో పుట్టే అతి పొడవైన నది. హిమాలయాల్లో పుట్టే అతి పొడవైన నది ఏమిటంటే బ్రహ్మపుత్ర నది. సో ఈ యొక్క గుర్తుపెట్టుకోగలగాలి బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర నది ఎక్కడ పుడుతుందంటే మానస సరోవరం సమీపంలోనే సెంఎం అనే డంగ్ దగ్గర పుట్టి బంగాళాఖాతంలో కలుస్తుంది. సెంఎం డంగ్ అనే ప్రాంతం దగ్గర పుట్టి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఏ is right ఆన్సర్గా మనం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రైట్, ఈ విధంగా ఈరోజు జరిగిన టెస్ట్ యొక్క సంబంధించిన అంశాలన్నింటినీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. సో దీని EXPLANATION ఎందుకు మనం ఇవ్వలేదంటే ఆల్రెడీ క్లాస్లో బ్రహ్మాండమైన EXPLANATION ఇచ్చాను.
సో అది చూసే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. మీకు EXPLANATION కావాలంటే కంపల్సరిగా మన HR institute యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ సింపుల్ లాజిక్స్తో ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ మీరు ఎలా రాస్తున్నారనేది దానిపైన అవగాహన చేస్తూ మీ అందరు కూడా కల్పిస్తున్నాను. రైట్, సో thank you అండి. సో ఎస్, thank you అండి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. All the best.